హలో అండి, welcome to my channel. ఎంతో టేస్టీగా చామదుంపలు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా టూ టైమ్స్ క్లీన్ చేసుకొని చామదుంపల్ని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న చామదుంపల్ని తోలు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి కర్రీకి సరిపడా. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం తాలింపు గింజలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, తొందరగా మగ్గుతుంది. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి మూత పెట్టేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. టమోటాలు బాగా మగ్గిపోయాక కొంచెం దాంట్లో పసుపు యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటూ కర్రీకి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి, కారం పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఇందాక ఉడకబెట్టుకున్న చామదుంపల్ని వేసుకోవాలి. వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పావు కేజీ చామదుంపలకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఆ గుజ్జు, చింతపండు గుజ్జు కర్రీలో వేసుకోవాలి. పులుపు చూసుకుంటూ చింతపండు గుజ్జు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. కలితిప్పుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ కుక్ చేసుకున్నాక కొంచెం గ్రేవీ థిక్గా అయ్యాక దింపేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చామదుంపల కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటుంటే సూపర్ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.